సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం తెలంగాణ జర్నలిస్టు యూనియన్ అధ్యక్షులుగా నియామకమైన గుడాల చంద్రశేఖర్ గుప్తాకి ఆదివారం కిరాణా అసోసియేషన్ ఆధ్వర్యంలో చిరు సన్మానం చేసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా కిరాణా అసోసియేషన్ అధ్యక్షులు సిద్ది భిక్షపతి మాట్లాడుతూ, జర్నలిస్టుల సేవలు గొప్పవని, వారి సేవలు అభినందనీయమని, టీజేయు గజ్వేల్ నియోజకవర్గం అధ్యక్షులుగా నియామకమైన గుడాల చంద్రశేఖర్కి కిరాణా అసోసియేషన్ ఆధ్వర్యంలో చిరు సన్మానం చేయటం జరిగిందని, ఇలాంటి పదవులు మరెన్నో నిర్వహిస్తూ భవిష్యత్తులో మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని కోరుకోవటం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాచారం దేవస్థానం డైరెక్టర్ జగ్గయ్య గారి శేఖర్, కిరాణా అసోసియేషన్ ఉపాధ్యక్షుడు మర్యాల లింగం, ప్రధాన కార్యదర్శులు మెట్ రాములు, శ్రీనివాస్, కోశాధికారి కాపర్తి వైకుంఠం, సభ్యులు చారి, సాయి తదితరులు పాల్గొన్నారు.
మన అందరి ఆప్తుడు మన శేఖరన్న నియోజకవర్గ టీజేయు నియోజకవర్గ రిపోర్టర్గా అధ్యక్షునిగా ఎన్నికైనందుకు మా వైశ్యుల తరఫున ఆయన కృతజ్ఞత తెలుపుతున్నాను. మరియు అందరికీ మా వైశ్యులు ప్రతి దానిలో ముందుంటాడు, ఇంట్లో కూడా ముందున్నందుకు మాకు అంత ఆనందంగా ఉన్నది. మరియు ఉన్నత స్థాయి ఎదగాలని మన వాసవి మాతను ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ అందరి తరఫున, వైశ్య సంఘం తరఫున ఆయన ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై వాసవి.
చాలా ఎంత సుదినం అంటే మంచి సుదినము. ఇవాళ మా శేఖర్ గారికి అలా రావడము మా అదృష్టము. ఇసుంటి జర్నలిస్టులు దొరకడం కూడా మా అదృష్టము. ఇసుంటి ఇంకెన్నో రావాలి, ఇంకెన్నో చేయాలి అని కూడా మేము మనసారా కోరుకుంటున్నాము. రేపు ఫ్యూచర్ కూడా ఏదైనా ప్రతి విషయం కూడా మా వైశ్యుల గురించి ఆయన పత్రిక రాయడం కానీ, పత్రికలు చేయడం కానీ ఎంతో ముందుండి, ఎందుకన్నా మేము ఉన్నాం కదా, నీకు అన్ని మేము సర్వం చేస్తామని చెప్పి ఆయన మాకు హామీ ఇస్తుండు, హామీ కూడా చేస్తుండు. ఆ ఆశ్రమ సంస్థ తరపున అందరము ఆయనకు కృతజ్ఞత తెలుపుతున్నాము. నేనైతే నిజంగా చెప్తున్నా, ఆయనకు చాలా ఆశీర్వాదాలు ఇస్తున్నా.
ఎందుకంటే మన ఆర్యవైశ్య ముద్దుబిడ్డ, మృదుశాలి, మరి మన ఆర్యవైశ్యుల కార్యక్రమాలు ఏవైనా కానీ మేము ముందుండి వాళ్ళ పత్రిక ద్వారా లోకానికి తెలియజేయడం చాలా ఎంతో సంతోషించదగ్గ విషయం. మరి అందులో భాగంగా ఈరోజు టీజేయు తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ గజ్వేల్ నియోజకవర్గం అధ్యక్షులుగా ఎన్నికైనందుకు మాకెంతో సంతోషంగా ఉన్నది. మరి ఇలాంటి పదవులు కూడా ముందు ముందు ఉన్నత స్థాయిలో ఎదగాలని మేము మనస్ఫూర్తిగా వారిని కోరటం జరుగుతున్నది. ఇక్కడికి విచ్చేసి మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు కూడా చాలా సంతోషకరము. మా కిరాణా అసోసియేషన్ బిల్డింగ్లో ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగినది.